కేసీఆర్ లాగే రేవంత్ పాలన, అప్పుల కుప్పగా తెలంగాణ. గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలపై చర్యలు తీసుకోవాలి. కేసీఆర్ మాదిరిగానే రేవంత్ పాలన కొనసాగుతున్నదని కొనసాగుతున్నదని బీజే బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. అసెంబ్లీలో గురువారం ద్రవ్య వినిమయ బిల్లుపై మాట్లాడిన ఆయన తెలంగాణ అప్పుల పరిస్థితికి అప్పుల పరిస్థితికి మొదటి ముద్దాయి బీఆర్ఎస్, రెండో ముద్దాయి కాంగ్రెస్ అని విమర్శించారు. దీన్నే కొంచెం మీ దాకా చెప్పుకుంటే దేశానికి మొదటి ముద్దాయి కాంగ్రెసు, రెండో ముద్దాయి బీజేపీ. ఎందుకంటే మీరే మార్చి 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 దేశాన్ని చెరబట్టిండ్రు కాబట్టి.
మీరు.
ఇంకా ఒకవేళ మీ మోడీకును మా కేసీఆర్కి పోటీ పెట్టి మీరు కనుక కేసీఆర్ జోలికత్తే మేము కేసీఆర్నే సంకనెత్తుకుంటాం. మేం మేము కొట్లాడుకోవాల్సి వస్తే కేసీఆర్ గలబట్టినట్టేస్తాం, కానీ మీతోటి కేసీఆర్ని పోలితే మాత్రం మేము కేసీఆర్నే సంకనెత్తుకుంటాం. కేసీఆర్కే కత్తిచ్చి సంహరించవాలని అని చెప్తాం. మీరు మాట్లాడతానులా మీరు మాట్లాడతానులా ఎనిమిది మంది ఎమ్మెల్యేలను ఎనిమిది మంది ఎంపీలను ఇస్తే ఏం చేసిండ్రు మీరు? ఏం చేసిండ్రు మీరు? ఏం సాధించుకొచ్చిండ్రు? నీ మీద కొంత మర్యాద ఉండే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, ఇదే revanth reddy గారి బామ్మారిది ఇదే పదకొండు వందల కోట్ల రూపాయలను స్కామ్ చేసిందని చెప్పినావు, దాని ఆధారాలు ఎటు పోయినాయి? దాన్ని ఎక్కడి వరకు గుంజుకొచ్చినావు? వాళ్ళ మీద విచారణ చేయించినావా? అమృత్ స్కీమ్లో పదకొండు వందల కోట్ల రూపాయలను ఇదే సీఎం గారి బావమరిది సృజన్ గారు లూటీ చేసి పడేసిన అని చెప్పినావు, ఏమైంది మరి? దాంట్లో మొదటి ముద్దాయి నువ్వే అవుతావు. ఎందుకంటే ఆధారాలు లేని మాటలు మాట్లాడినందుకు మొదటి ముద్దాయి నువ్వే అవుతావు. కాబట్టి దేశాన్ని నాశనం చేసిన మొదటి ముద్దాయి కాంగ్రెస్ అయితే, దేశాన్ని నాశనం చేసిన రెండో ముద్దాయి బీజేపీ. ఆ రెండో ముద్దాయికి మద్దతు తెలుపుతున్న మీరంతా కూడా ముద్దాయిలే. ఈ విషయంలో మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. ఖచ్చితంగా మీరు దొంగలు, ఈ దేశాన్ని నాశనం చేసిన బరాబర్ దొంగలు మీరు.